ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో గల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయి అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేదల ప్రభుత్వం అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం అని, గత ప్రభుత్వంలో 10 సంవత్సరాల కాలంలో 1200 ఇళ్లు ఇచ్చి చేతులు దులుపుకున్నారని, మేము రాగానే సత్తుపల్లి నియోజకవర్గంలో 3000 ఇండ్లు పైగానే పేదలకు మంజూరు పత్రాలు అందజేశామని, ఇచ్చిన అన్ని గ్యారంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు చల్లగుండ్ల నరసింహారావు, సత్తుపల్లి వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ దోమా ఆనంద్ బాబు, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు గాదే చెన్నారావు తదితరులు పాల్గొన్నారు.
నంబర్లు తప్పుపడ్డం కానీ, కొంతమంది ప్లేస్ ఒక చోట చూపించిందాక ఏఈ గారు చెప్పినట్టు ఇంకొక చోట చెప్పడం అట్లాంటివి కొద్దిగా కొంచెం పెండింగ్ ఉన్న అవి కూడా త్వరలోనే వస్తాయి. ఒక 40 ఇళ్ళు రావాల్సి ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన వాళ్ళలో కూడా చాలా తొందరగా కట్టుకుంటున్నారండి. ఇప్పటికి మనం పోయినసారి 351 ప్రొసీడింగ్స్ ఇస్తే ఇప్పటికి 38 మంది బేస్మెంట్ లెవెల్ అయ్యి ఫస్ట్ విడత డబ్బులు కూడా వచ్చినాయి 1,00,000 రూపాయలు. అంటే సత్తుపల్లి చాలా ఫాస్ట్ గా తొందర తొందరగా కట్టుకుంటున్నారు. కనుక మీరు కూడా ఇప్పుడు తీసుకొని తొందరగా కట్టుకోవాలని నేను ఆశిస్తున్నా. తొందరగా ఏఈ గారు చెప్పినట్టు గృహప్రవేశాలకు పిలవాలి. మన టార్గెట్ ఏంటంటే మన ఖమ్మం జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే మొట్టమొదటిగా మనం 1000 ఇళ్ళు పూర్తి చేసుకొని ఒక రికార్డ్ సాధించాలి ఇందిరమ్మ ఇళ్ళలో. అలాగే ఇవి తొందరగా పూర్తి చేసుకుంటే మనము మళ్ళీ నెక్స్ట్ టార్గెట్ మళ్ళీ మనం అడగవచ్చు. మన శ్రీరన్న గారిని మళ్ళీ అడిగితే మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా తీసుకోవచ్చు. ఆల్రెడీ చెప్పారు ఇస్తానని, మనం తొందరగా పూర్తి చేసుకుంటే తీసుకోవచ్చు. అలాగే 5 లక్షలు ఇవ్వడం అంటే మాట కాదు. 5 లక్షలు మీరు చెప్పిన కొలతల ప్రకారం ఖచ్చితంగా ఆ ప్రమాణాలు పాటిస్తూ కడితే మాత్రానికి అప్పుల పాలు అవ్వకుండా నీట్గా వస్తుంది ఇల్లు. కొత్తూరులో ఉంది, పైలట్ ప్రాజెక్ట్ కింద ఇచ్చాం. అలాగే వేంసూరు మండలంలో చిన్న మల్యాల, మొన్నైతే అక్కడ గృహప్రవేశం కూడా చేశాం చిన్న మల్యాలలో. అంత ఫాస్ట్ కట్టారు, చాలా నీట్ గా ఉంది ఇల్లు కూడా. మీరు కూడా అవసరమైతే అలా వెళ్ళి చూసి ఎలా కడుతున్నారు అలా చూసి మీరు అలా కట్టుకోండి. ఇంత ముందు కంటే ఇప్పుడు వెసులుబాటు ఏంటంటే బాత్రూమ్ ఇంటి బయట కూడా పెట్టుకోవచ్చు కనుక బాత్రూమ్ కూడా అంటే మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. మీరు అరకొరగా కట్టుకుంటే బిల్లులు రావు. పైగా మనకు స్థలం ఉంది కదా అని కొంచెం ఎక్స్ట్రా పెంచి ఒక 10 అడుగులు ఎక్స్ట్రా పెట్టినా కూడా బిల్లులు రావు. ఇది మాత్రం మీరు గుర్తుంచుకొని మనం నియమ నిబంధనలకు లోబడే చేసుకోవాలి. అలాగే మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎన్నో వెసులుబాట్లు ఇస్తా ఉన్నారు. మీకు ఇసుక గాని మట్టి గాని అన్ని ఫ్రీగానే ఇస్తున్నాం.
అవునా కదా? మీరు కొంచెం సహకరించాలి, గుర్తుంచుకోవాలి. ఒక్క పథకం కాదు, అన్ని రకాల పథకాలు. ఒక పెన్షన్స్ అనేది ఒకటే ఇంకొక 2-3 నెలల్లో వస్తాయి. మిగతా ఇచ్చిన 6 గ్యారెంటీలు కూడా అదొకటి తప్ప అన్ని అమలు అవుతా ఉన్నాయి. అవే కాకుండా మరి చెప్పనివన్నీ కూడా ఎన్నో, అంటే సన్నబియ్యం మేనిఫెస్టోలో లేదు, అయినా సన్నబియ్యం ప్రతి ఇంటికి ఇస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు, కొత్త న్యూ మెంబర్స్ ని యాడ్ చేయడం జరిగింది, వాళ్ళకి రేషన్ వస్తుంది. 3 నెలలకు సరిపడా రేషన్ కూడా వర్షాకాలంలో మనం వెళ్ళి ఇబ్బంది పడలేరు ప్రజలు అని 3 నెలలకు సరిపడా రేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మహిళలందరికీ బస్సు ప్రయాణం, మరి గ్యాస్ 500కే, అలాగే గృహజ్యోతి కింద 200 యూనిట్ల వరకు కరెంట్ ఫ్రీ. ఇవన్నీ చెప్పిందే చెప్తున్నారు.